నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎక్కువైంది బాబు.
సరే.
అలా అక్కడ దూరం కరెంట్ కూడా లేకపోవాలి.
ఇది ఎవరిది, మీదేనా ఇల్లు? ఇట్లుంటా ఉండమ్మా, కనీసం ఉండు.
నేరేచర్లండి మాది, మళ్ళీ జయంలో. కాలువ ఫుల్ కొరవడం వల్ల కాలువ బాగు చేయకుండా వదిలిరు. నీళ్ళు ఫుల్లుగా వచ్చినాయి, ఇల్లు మొత్తం నిండినాయి, సామాన్ మొత్తం ఆగమవుతుంది.
ఇప్పుడేనా, ఇంతకుముందు ఎప్పుడైనా వస్తున్నాయి ఇట్లా?
ఇంతకుముందు కాలువ బాగు చేసిర్రు, అప్పుడు ఏం రాలేదు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. కాలువ బాగు చేయకుండా నీళ్ళు తీసినారు. ఫుల్ వదిలిపెట్టారు. ఫుల్ వదలడం వల్ల ఇంట్లోకి మొత్తం నీళ్ళు వచ్చి ఇంట్లో మొత్తం సామాన్లు మొత్తం ఆగమవుతున్నాయి. ఈ నుంచి లైన్ అమ్మట ఆడికి ఒక 10-15 ఏళ్ళ దాకా అట్నే వస్తుంది.
కంప్లీట్ వాళ్ళు వచ్చిరా? వాళ్ళని అడిగిరా ఎట్లా?
వాళ్ళు కూడా అడిగారు, వచ్చిర్రు వాళ్ళు కూడా. అక్కడ ఆ ఇల్లు ఇల్లు ఉంటే ఇళ్ళలో పోతే తెలుస్తుంది.
మున్సిపల్ వాళ్ళకి చెప్పిరా?
చెప్పిన, ఫోన్ చేసి నిన్న కాలువ నేను ఏంటంటే నీళ్ళు వదిలిరని అంటే, మీరు కాలువ మీద ఇల్లు కట్టుకుర్రు, అందుకే నీళ్ళు వస్తున్నాయి, మమ్మల్ని అంటారు ఏందని అంటున్నారు ఆయన.
ఏమంటారు వాళ్ళు?
అంటే కాలువ మీద మా ఒక్కలే ఉన్నాయి, ఆయన అందరి ఉన్నాయి, అందరి ఉన్నాయి, మేము కూడా కట్టుకున్నాం, మమ్మల్ని ఒక్కలు అంటారు ఏంటి, కాలువ బాగు చేసి ఇవ్వని అంటే ఆయన సీరియస్ అయిపోవడం పోయిండు.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.